ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు అందుతుంది. అలానే వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే శుక్రుడి యొక్క టైం మొదలైంది. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది అని మన యొక్క జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాల్లో శుక్రుడు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం. ఏ రాశికైతే శుక్ర సంచారం ఉంటుందో ఆ రాశి వారికి ప్రేమ, సంపద, సమాజంలో గౌరవ మర్యాదలు, ఇంట్లో సుఖ సంతోషాలు, సౌకర్యాలు ఉంటాయి. అలాంటి గొప్ప లక్షణాలు కలిగిన శుక్రుడు మకర రాశిలో ప్రవేశించాడు. దీని కారణంగా ఈ రాశుల వారికి అత్యద్భుతంగా ఉంటుంది. శుక్రుడి అనుగ్రహంతో తమ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్న శుక్ర మహాదశ ప్రారంభం కాబోతుంది. ఐశ్వర్య సంపదలతో తులతూగుతారు. కుటుంబ జీవితంలో ఎన్నడూ లేని సంతోషాన్ని చూస్తారు. అయితే ఆ రాశులేంటి, ఏ రాశుల వారికి అద్భుతాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు ఈ నెలలో మకర రాశిలోకి ప్రవేశించారు. శుభఘడియల్లో రాశి మారడం వల్ల ఈ రాశుల వారికి అత్యద్భుతంగా ఉండబోతుంది. పనిచేస్తున్న విద్యపై చేయి అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. మకర రాశిలో శుక్రుడు సంచారం వల్ల ఈ యొక్క రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్ర మహాదశ వస్తే ఈ రాశుల వారికి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. కెరియర్లో కూడా గెలుపు రాబోతున్నాయి. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. అలాంటి రోజులు మళ్ళీ రావు అన్నట్టుగా ఉంటాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారి యొక్క శుక్ర మహాదశ కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తులు జీవితంలో కొత్త వెలుగులు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి త్వరలోనే రాబోతుంది. ఇక ఈ రాశి జాతకులకు చాలా కాలంగా పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి తప్పకుండా విముక్తి లభిస్తుంది. మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైనవన్నీ నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా కొత్త ఆలోచన ప్రవేశపెట్టి ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నవన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు అన్నీ కూడా సానుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయి. కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి.
ఆస్తిపాస్తులు కూడా కూడబెట్టుకుంటారు. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటటువంటి కాలం అయితే మీకు త్వరలోనే వచ్చిందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఆ పరమశివుడి యొక్క కృప తప్పకుండా ఉండబోతోంది. రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతున్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి నలుగురు ఈర్ష్యపడతారు. ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి యొక్క జీవితంలో అనేక అంశాలలో సానుకూల మార్పులు రాబోతున్నాయి. వ్యక్తిగత ఎదుగుదల ఉంటుంది. వ్యక్తిగత ఎదుగుదలతో ముందడుగు వేస్తారు. ప్రేమ, కెరియర్, ఫైనాన్స్, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ యొక్క రాశి జాతకులకు ఉత్తేజభరితమైనటువంటి లక్షణాలు ఉండబోతున్నాయి. ఈ రాశివారు ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క అంకిత భావంతో కృషి ఫలిస్తుంది. పదోన్నతి, కొత్త ఉద్యోగ అవకాశాలకు అవకాశం ఉంటుంది. కెరియర్ పరంగా ముందుకు వెళ్తారు. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి రోజులు ముందున్నాయి. మీరు ఏకాగ్రతతో ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. సరైన ప్రణాళిక, పెట్టుబడి వ్యూహంతోనే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. బడ్జెట్కు సంబంధించి అన్ని ప్రయత్నాలు కూడా ఆకాశాన్ని అంటబోతున్నాయి. తెలివితో ముందడుగు వేస్తారు. ఏదనుకుంటే అది సాధిస్తారు. మీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలో కూడా విజయం సాధించబోతున్నారు. మరింత శక్తితో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే, గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయి. వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. ఏవైతే అనుకున్నారో అది సాధిస్తారు. మరి శుక్ర మహర్దశ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టబోతుంది. తర్వాత రాశి ధనస్సు రాశి. ఈ యొక్క ధనుసు రాశి వారికి శుక్ర మహర్దశ కారణంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు ఇది అనుకూలమైన సమయం. కొత్త ఒప్పందాలు జీవితంలో బంగారుమయం చేస్తాయి. విపరీతమైన లాభాలు అందుకోబోతున్నారు. ఏది అనుకుంటే అది సాధించి తీరుతారు. కొత్త ఒప్పందాలకు జీవితం బంగారుమయం అవుతుంది. వివిధ లాభాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితుల్లో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. పూర్వీకుల నుంచి కూడా ఆస్తి సంపాదించుకుంటారు. ఉద్యోగస్తులు కూడా బంగారుమయమని చెప్పచ్చు. చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడడానికి అద్భుతమైనటువంటి అవకాశం ధనస్సు రాశి వారికి ప్రధానంగా గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల, ఉద్యోగ స్థానం కూడా పటిష్టంగా శుభప్రదంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టడం జరుగుతుంది. మీరు ఏవైతే కోల్పోయారో తిరిగి సంపాదించుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా కొత్త పుంతలు తొక్కుతాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు తలపెట్టినా విజయం మీదవుతుంది. అనేక మార్గాల్లో విజయాన్ని సంపాదించుకోబోతున్నారు. పట్టిందల్లా బంగారమే అవ్వబోతున్న రోజులు రాబోతున్నాయి. అన్ని రంగాల వారికి కూడా పురోగతి తప్పకుండా ఉంటుంది. ఎక్కువగా శుభవార్తలు వింటారు. ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. జీవితం అనేది ఈ రాశి వారికి తప్పకుండా సానుకూల మార్పును తీసుకొస్తుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మంచి సంస్థల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ సానుకూల దృక్పథంతో ముందడుగు వేస్తారు. ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారం అన్నీ కూడా చాలా హ్యాపీగా సాగిపోవడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మూడవ రాశి కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. శుక్ర మహర్దశ కారణంగా కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులు చూస్తారు. డబ్బు సమస్యల నుంచి కూడా విముక్తులవుతారు. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. అంతేకాకుండా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆఫీస్లో కూడా తోటి ఉద్యోగస్తుల నుంచి సహాయ సహకారాలను అందుకోబోతున్నారు. కెరియర్ని వీరికి అనుగుణంగా మార్చుకునేటటువంటి కాలం కూడా రాబోతుంది. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సహజంగా సాగిపోతున్నాయి. కొన్ని శుభవార్తలు వింటారు. 12 శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆహార విహారయాత్రలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ కూడా సానుకూల స్పందనను ఇస్తాయి. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నవి అవన్నీ తిరిగి సంపాదించుకునేటటువంటి కాలం వచ్చింది. కుటుంబ స్థానంలో ప్రవేశించినటువంటి యోగాలు మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో కూడా ముందుకు సాగుతారు. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క శుక్ర మహర్దశ కుంభరాశి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులను ఇస్తుంది. తర్వాత రాశి మకర రాశి వారు. ఈ రాశి వారు కూడా ఈ యొక్క శుక్ర మహర్దశ యోగం విపరీతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వబోతోంది. కెరియర్లో ముందడుగు వేస్తారు. ఆదాయ మార్గాలు ముందుకు వెళ్తాయి. జీతభత్యాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త బంధుమిత్రులు కూడా కలుసుకుంటారు. జీవన కారకులైన శనీశ్వర స్వామి స్వక్షేత్రంలో శక్తివంతుడే ఉండడం వల్ల వృత్తి, ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సంతృప్తిగా సాగిపోతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు కూడా మెరుగుపడతాయి. ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రకు వెళ్ళే అవకాశము ఉంది. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో లేదు కాదనుకుని ముందుకు వెళ్తారు. జీవితాన్ని సాఫీగా సాగించేటటువంటి రోజులు రాబోతున్నాయి. కెరియర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు, అలాగే ఆ లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండడానికి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని ఆ లక్ష్మి వెళ్ళిపోవడానికి సనాతన ధర్మంలో మంచి రెమెడీని ఉంది. అది ఉప్పుతో చేసేటటువంటి దీపం వెలిగిస్తే కనుక లక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా కొన్ని తాంత్రిక విధానాల్లో చెప్పడం జరిగింది. అయితే లక్ష్మీదేవి నివాసం ఉండడానికి ఇంట్లో ముందు నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి. నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి అంటే ఇంట్లో ఎప్పుడూ కూడా పరిశుభ్రత ప్రధానమైనటువంటి అంశం. ఇంట్లో ఎప్పుడూ కూడా శుచి, శుభ్రత ఇవి రెండు కూడా ఉండాలి. అలాగే ఉదయం లేచేటటువంటి సమయాన్ని కూడా లెక్కించడం జరుగుతుంది. కనుక లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండడానికి మనం ఆచరించవలసింది ఏంటంటే ఉదయాన్నే లేవడం ఒక పద్ధతి. లేచిన వెంటనే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క స్త్రీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలన్నా ఆరోగ్యము, సిరి సంపదలు ఎల్లవెల్లా గృహంలో కొలువు ఉండాలంటే దానికి లైవ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. పసుపు తీసుకోవాలి, ఒక ప్లేట్లో పోసుకోవాలి. తర్వాత తమలపాకు మీద పసుపు గంధం రాసి పళ్ళెంలో వేసుకొని ముందుగా నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మట్టి ప్రమిదలు రెండు తీసుకోవాలి. ఎప్పుడూ కూడా ఒకే మట్టి ప్రమిద పెట్టకూడదు. ఒకే మట్టి ప్రమిద ఎక్కడ ఉంటుందంటే శవం దగ్గర ఉంటుంది. కాబట్టి ఒకే మట్టి ప్రమిద తీసుకోకుండా రెండు జోడుగా ఉన్నటువంటి మట్టి ప్రమిదను తీసుకోవాలి. చక్కగా అక్కడ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఈ రకంగా మట్టి ప్రమిదను పెట్టాలి. మట్టి ప్రమిదను పెట్టిన తర్వాత దాంట్లో చక్కగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చక్కగా ఒత్తులు కూడా వేసుకోవాలి. శాస్త్రపరంగా అంటే కనుక మనం ఒత్తులను మూడు రకాలైనటువంటివి వేసుకోవాలి. ఇది మొదటి పద్ధతి. తర్వాత ఈ రకమైనటువంటి మూడు ఇలా వేసుకున్న తర్వాత చక్కగా దీనికి గంధం, పసుపు, కుంకుమతో అలంకరణ చేయాలి. చక్కగా ఇక్కడ గంధం మూడు వైపులా పెట్టాలి, అలాగే పసుపు పెట్టాలి, అలాగే కుంకుమ కూడా. ఈ రకంగా పెట్టిన తర్వాత అలంకరణ చేసుకున్న తర్వాత దీపం వెలిగించాలి. ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 108 సార్లు అనుకున్న తర్వాత చక్కగా దీపం వెలిగించాలి. ఈ రకంగా మూడు దీపాలు వెలిగించుకోవాలి. మూడు దీపాలు వెలిగించిన తర్వాత ఈ రకంగా వెలుగుతూ ఉన్న తర్వాత ఈ దీపం ముందు కూర్చోండి, చక్కగా ధ్యానంలో కూర్చోండి. ఈ రకంగా వెలిగించుకున్న తర్వాత ఈ దీపాలను పట్టుకొని నీటిలో వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత అక్కడ కూర్చోండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి. జపం చేసిన తర్వాత ఈ దీపాన్ని అలాగే మన పూజా మందిరంలో పెట్టుకుంటే కనుక మనకు ఉన్నటువంటి అలక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశం చేస్తుంది. ఈ ఉప్పుతో చేసేది ఏంటి అంటే కనుక ఇది మన ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టిని, చెడు దృష్టిని, గ్రహ దృష్టిని అన్నిటినీ కూడా దూరం చేస్తుంది. దీపం లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి ఈ దీపంలో ఉన్నటువంటి కాంతి తరంగాలకు లక్ష్మీదేవి మన ఇంట్లో ఆకర్షితురాలవుతుంది. ఏ విధంగానైతే ఒక అయస్కాంతం ఇనుముని ఆకర్షిస్తూ ఉంటుందో అలాగే ఈ దీపంలో ఉన్నటువంటి జ్యోతి ఈ మూడు ఒత్తులు మూడు కాలాల వేళ అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇలా ఈ కాలాలలో లక్ష్మీదేవి ఏ రూపంగానైనా సరే మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంటే ఈ రకమైనటువంటి విధానాన్ని అలవర్చుకుంటే కనుక మనకు ఐశ్వర్యం, కీర్తి, అలాగే లాభము, మంచి మంచి అవకాశాలు మన జీవితంలో ఏర్పడే అవకాశం చాలా తప్పకుండా కనిపిస్తుంది.
కనుక ఈ రకమైనటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకుంటే మళ్ళీ ఇది ఏ రోజు చేయాలి అంటే కేవలం శుక్రవారం మాత్రమే ఆచరించాలి. శుక్రవారం మొదలు పెట్టండి. వారంలో ఒక్క రోజైనా సరే ఇలాంటి దీపాన్ని వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి తొందరగా కటాక్షించి ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో స్థిరలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, అష్టలక్ష్ములు అందరూ కూడా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఇది నమ్మి చేస్తే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మన ఇంట్లోకి రాకుండా పాజిటివ్ ఎనర్జీతో పాటు స్థిరలక్ష్మి ఎప్పుడు మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఈ యొక్క విధానాన్ని మనం ఎక్కడ చేసుకోవచ్చు, ఏ ఏ ప్రదేశాల్లో చేసుకోవచ్చు అంటే ముఖ్యంగా వ్యాపార స్థలంలో చేసుకోవచ్చు. వ్యాపారం డల్గా ఉందండి, అసలు వ్యాపారం నడవడం లేదు, ఎంత డబ్బులు పెట్టినా వ్యాపార స్థలంలో ఈ రకంగా అయితే మనం చేసుకోవచ్చు. ఇంట్లో ఎంత డబ్బు సంపాదించినా ఎంత దాచి పెడదామనుకున్నా సరే స్థిరంగా ఉండడం లేదన్నప్పుడు ఇంట్లో ఈ దీపాలు వెలిగించుకోవచ్చు. అలాగే ఇంట్లో వాళ్ళకి అనుమానం ఉంది ఇలాంటివి ఇంట్లో చేస్తే అంటే ఏదైనా దేవాలయంలోకి వెళ్ళి కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా మూడు రకాల పద్ధతులు శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ రకమైనటువంటి పద్ధతిని ఆచరించడం ద్వారా తప్పకుండా ఇంట్లో స్థిరలక్ష్మి కొలువై ఉంటుంది. చక్కగా ఆ తల్లి ఎప్పుడూ కూడా వాళ్ళను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ దీపం. ఈ దీపం వెలిగించిన వాళ్ళ జీవితాల్లో వెలుగు కాంతులు ప్రసరింపజేస్తాయి. ఆ తల్లి నిరంతరం వాళ్ళను రక్షిస్తుంది. ఇలా చేసుకుంటే కనుక ఆ తల్లి ఎప్పుడూ కూడా వాళ్ళను రక్షించి అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు తప్పకుండా 100కి 100% కల్పిస్తుంది. నిశ్చలమైనటువంటి భక్తితో శుచిగా శుభ్రతగా ఈ విధానాన్ని 121 రోజులు ఆచరించండి. మీ జీవితంలో మార్పు అనేది కనిపిస్తుంది. మీకు ఆదాయం అనేటువంటిది అమాంతం పెరిగిపోతుంది. డబ్బు అనేటువంటిది అమాంతంగా సంపాదించడం మొదలు పెడతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చి మన జీవితంలో సంపాదన పెరుగుతుంది. ఎవ్వరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో మంచి అవకాశాలతో పాటు ఇలాంటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రకంగా చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇక వాళ్ళ జీవితంలో స్థిరలక్ష్మి ఇంటిని వదిలిపెట్టి అస్సలు వెళ్ళదు. ఎన్ని రోజులైనా కూడా చేసుకోవచ్చు. శుక్రవారం రోజు చేసుకోవడానికి అవకాశం లేదు. కేవలం ఒక్క శుక్రవారం నాడే ఈ దీపాలు వెలిగించుకోవాలా అంటే లేదు. ప్రతి అమావాస్యకి వెలిగించినా కూడా ఎన్నో రకాలైనటువంటి పుణ్య ఫలితాలు వస్తాయి. ప్రతి అమావాస్యకు లేదా శుక్రవారం వెలిగించుకుంటూ అమావాస్య రోజు కూడా మీరు వెలిగించుకోవచ్చు. అద్భుతమైనటువంటి ఫలితాలు వాళ్ళ జీవితంలో ఉంటాయి. అప్పులు తీరిపోతాయి, ఆరోగ్య బాధలు అవి దూరమైపోతాయి. అలాగే ఈ దీపకాంతి వల్ల ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా పోతుంది. అది 100కి 100% 100% నమ్మకంతో చేయండి. అద్భుతమైన ఫలితాలు సొంతమవుతాయి. అందుకే 3 స్థలాలు చెప్పాను. గుడిలో వెలిగించుకోవచ్చు, మీ ఇంట్లో వెలిగించవచ్చు, మీ వ్యాపార స్థలంలో కూడా నెగిటివిటీ ఉంటే మాత్రం వ్యాపారం సరిగా నడవడం లేదు అన్న సమయంలో ఈ విధమైన పద్ధతిని అలవర్చుకోండి. తప్పకుండా దిగ్విజయం కలుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి.